ఫస్ట్ హాఫ్ చూసి గా ఉంది బాగుంది అనుకున్నాను సెకండ్ హాఫ్ చూసిన తర్వాత మైండ్ బ్లోయింగ్ అనిపించింది అమేజింగ్ ఫిల్మ్ అంటే ఇలాంటి పాయింట్ని ఎంత స్టైల్గా చెప్పడం అనేది మామూలు కిషన్ గారు కార్తిక్ ఇదే కథ నాకు ఇచ్చి ఉంటే నేను ఇంత ఇంపాక్ట్గా తీసేవాడితే కాదనిపించింది ఆ సినిమా చూసాడు లెట్ హానేస్ విత్ అండ్ సినిమా రిలీజ్ ముందు అప్పటి నుంచి కూడా అన్నయ్య ముగ్గురు గురించి బాగా మారుతున్నారు మణిబాబు అని అబ్బాయి డైలాగ్ చాలా బాగా రాశాడు రాల్పో చూడు చూడని మణిబాబు కంగ్రాచులేషన్ అప్పుడే మీరు సక్సెస్ఫుల్ రైటర్ అనుకున్నాను ఆ తర్వాత దేవ్ జాండ్ మీ మీ పేరుని ప్రాక్టీస్ చేసినట్టు ఆ లైఫ్లో నేను చదువులు కూడా ప్రాక్టీస్ చేయాల చూడండి మనం ఎప్పుడైనా జింగ్ అంటే చూసారా అలాగే దేవ్ జాండ్ పేర్లోనే మ్యూజిక్ ఉంది ఇంకెవరి పేర్లు అంత మ్యూజిక్ లేదు దేవ్ జాండ్ అంటేనే అది ఒక సౌండ్ వస్తుంది ఎక్స్ట్రాడినరీ వర్క్ అండి నేను పేరు చూసి తెలుగు రాదేమో అనవసరంగా పొగిడితే వేస్ట్ అయిపోతే మీరు తెలుగు మాట అయితే చాలా రిలీఫ్ అనిపించింది అండి ఎక్స్ట్రాలర్గా చేశారు సూపర్ వర్క్ అండ్ కంగ్రాచులేషన్స్ లాంగ్ వెయిట్ గో కార్తీక్ కార్తీక్ గురించి స్పెషల్గా మాట్లాడాలి ఎందుకంటే తను నీ నీ గురించి మాట్లాడడానికి ఒక చిన్న సందర్భం ఉంది చెప్తాను నీకు ట్రిపుల్ మీడియా ఫ్యాక్టరీతో అండ్ నేను ఇప్పుడు మిస్టర్ బచ్చన్ చేస్తున్నాను ధమాకాకి కి అసలు సంబంధం లేదు మీరు చూసుంటారు అలాగే కి మిస్టర్ బచ్చన్కి ఏమాత్రం సంబంధం ఉండదు మూడు డిఫరెంట్ వైవిధ్యమైన సినిమాలు మా రెవెన్యూకి అందించినందుకు మనస్ఫూర్తిగా నేను విశ్వప్రసాద్ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను అలాగే మా వివేక్ గారికి థ్యాంక్ యూ సార్ డెఫినెట్గా దేవుడు మెయిల్ చేస్తే వెబ్సైట్లు అనుకూలిస్తే మనం కూడా హ్యాట్రిక్ కొడదాం ఒక ట్వీట్ నాకు సినిమా తర్వాత అంటే మేము షూటింగ్లో ఉన్నాం కదా సినిమా చూడలేదు నైట్ సినిమా చూసాము అందరిలాగే నేను కూడా సోషల్ మీడియాలో ఏంటి సినిమా ఏంటి సినిమా అని చూస్తుంటే లవ్ స్టోరీ లేదు అని ఎక్కడో ట్వీట్ చూశాను దీనికి లవ్ స్టోరీ ఇంకా బాగా చెయ్యొచ్చు లవ్ స్టోరీ ఇంకా బాగా చేయాలో అదేది అన్నారు నాకు అనిపించింది ఇప్పుడు ఏమైనా టైట్లు ఏమైనా ప్రేమ పావరాలు అని పెట్టారా దీనికి ఏమైనా లవ్ స్టోరీ ఎక్స్పెక్ట్ చేయడం ప్రేమ పావరాలు ప్రేమ పంజరం ప్రేమాలు ఏమైనా పెట్టాము టైటిల్ తుపాకీ పట్టుకొని అంత గడ్డం పెంచుకొని షూట్ చేసుకుంటూ వెళ్తుంటే లవ్ స్టోరీ ఎక్స్పెక్ట్ చేసామంటే ఏంటి అసలు నాకు అర్థం కాలే బేసిక్గా మీరు అంటే ఇప్పుడు ఏం మాట్లాడినా మళ్ళీ ఏమవుతుందంటే మళ్ళీ కాంట్రవర్సీ అదన్నాడు ఇదన్నాడు ఇవన్నీ అనుకుంటారు మీరు అనుకోవడం అన్నారు నేను అండమ్మాను సరిపోతుంది అలాగా కార్తీక్ అనే వ్యక్తి గురించి ఒకసారి ఆలోచించి క్రిటిసైజ్ చేసాము అన్ని సినిమాలు అందరికీ నచ్చాలని లేదు చాలామంది నా దగ్గరకు వచ్చి సార్ మీ గబ్బర్ కంటే గబ్బర్ సింగ్ అంటే మీ మెరుపు కంటే షాక్ నచ్చింది అంటుంటారు ఏమాట నేను తెల్ల వయసులో నిలబడతాను నీలాంటి డోళారు స్టేట్ అంతా ఉంటే అనుకుంటా అన్ని సినిమాల్లో అందరికీ నచ్చాలని రూల్ లేదు ఈగల్ బాగా నచ్చిన వాళ్ళు ఉండొచ్చు నచ్చిన ఎలానే ఉండొచ్చు బట్ షుడ్ అండర్స్టాండ్ వన్ థింగ్ క్రిటిసైజ్ చేసే ముందు తను ఒక ఎక్స్ట్రానరీ కెమెరామెన్ కార్తిక్ గట్ని అనే వ్యక్తి ఒక ఎక్స్ట్రానరీ కెమెరా కూడా చాలా కంఫర్టబుల్ అతను కనుక సినిమాలు సినిమాటోగ్రఫీ చేయాలనుకుంటే చేతిలో పది సినిమాలు ఉంటాయి ఎప్పటికీ నాకు తెలిసి చాలా మంది నా దగ్గరకు వచ్చి మా అసిస్టెంట్స్ లేకపోతే యంగ్స్టర్స్ వచ్చి కథను చెప్తే మేము డైరెక్షన్ చేద్దాం అనుకున్నప్పుడు కెమెరా అంటే కార్తిక్ కావాలి సార్ కార్తీక్ సార్ ఇంతమంది చెప్పారు నా దగ్గర అతను చాలా కంఫర్టబుల్ పొజిషన్లో చాలా మంచి కెమెరామెన్గా పేరు సంపాదించుకొని అక్కడితో సంతృప్తి పడకుండా కష్టపడి డైరెక్టర్ అనే స్థాయికి వెళ్ళి మొత్తం ఒక మైండ్ బ్లోయింగ్ టేకింగ్తో ప్రపంచమంతా మెచ్చమల్లాగా ఇవాళ ఒక సినిమా తీశాడు ఆ సినిమా ఎంత కలెక్ట్ చేస్తుంది ఎన్ని రికార్డులు కొడుతుంది పక్కకు పెట్టే ముందు వ్యక్తిని క్రిటిసైజ్ చేసే ముందు ఇతని జర్నీ ఏంటి ఇతను ఎందుకు ఈ సినిమా తీశాడు అని ఒక క్షణం మనం ఆలోచించాలి కదా ఆ రకంగా ఆ మాట అనేసరికి నాకు నిజంగా చాలా ఫీల్ అయ్యాకప్పుడు ఈ సినిమా చూడలేదు కాబట్టి ఏంది లవ్ స్టోరీ తర్వాత ఆరా తీస్తే తెలిసింది ఈ బ్యాచే ట్రిపుల్ ఆర్లో రమేష్ లేదా అన్నారంట తర్వాత తెలిసింది నాకు తర్వాత ఎవరు ఈ తాలూకు వ్యక్తి అంటే తర్వాత అని చెప్పారు ఒక విషయం మనందరం మర్చిపోయామా లేదా మనలో కొందరు మర్చిపోయారా నాకు తెలియదు మీకు గుర్తుంటే సంతోషం గుర్తు లేని వాళ్ళు గుర్తు చేసిన అనుకోండి నేనేదో గర్గపాటి గారులాగో చాకంటలాగా ప్రవచనం మాత్రం ఇవ్వట్ల వినండి సినిమా ఇండస్ట్రీ అంటే ప్లీజ్ సైలెన్స్ ఒక్క మాట సైలెన్స్ మిగతాది కావాలన్నమాట సినిమా ఇండస్ట్రీ అంటే సినీ నిర్మాతలు సినీ దర్శకులు సినీ నటులు సినీ జర్నలిస్టులు కూడా మనం అందరం ఒక ఇండస్ట్రీ మీరు మా మీద రాళ్ళు మేము మీద రాళ్ళు మీరు ఆ గట్టున మేము ఈ గట్టున లేము సినీ జర్నలిస్టులు అంటే పార్ట్ ఆఫ్ ఇండస్ట్రీ ప్లీజ్ డోంట్ ఎవర్ ఫర్గెట్ దట్ మీరందరూ మనం కలిస్తేనే ఇండస్ట్రీ మీరు మీరు పబ్లిసిటీ చెయ్యండి నా సినిమాలు జనాల వరకు రీచ్ అయ్యా అవ్వలేదు కదా మనం ఒకళ్ళ మీద ఒకళ్ళు రాళ్ళు ఏంటి అంటే ఇతా నాకు ఎందుకు వచ్చిందంటే నేను సురేష్ కొండేటి మీద ఏదో కౌంటర్ వేసినందుకు నాకు ఒక రెండు వందల ఫోన్లు వచ్చినాయి సింగ్ ఎన్ని ఫోన్లు వచ్చినాయి ఆరు వందల ఫోన్లు వచ్చినాయి నేను రియలైజ్ అయ్యా మళ్ళీ వీడియో చూసా ఎందుకు ఎంతమంది ఫోన్ చేస్తాను వీడియో చూశాను నేనేం పెద్ద గొప్పగా మాట్లాడాల మామూలు నేను ఆ ఫ్లోనే మాట్లాడి అంతే నేనే సురేష్ కొండ నాకు అంది సురేష్ కొండేటితో నేను ఆయన సురేష్ కొండేటి సురేష్ కొండేటి నేను కౌంటర్ వేస్తే దానికి అప్రిషియేషన్ ఏంటిది చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే నేను గొప్పగా మాట్లాడలా అతను చాలా సందర్భాల్లో తప్పుగా మాట్లాడాడు అతని తాలూకున్న కసి నా పట్ల అప్రిషియేషన్గా మారి అన్ని ఫోన్లు వచ్చాయని నాకు అర్థమైంది నేను పడగొట్టే ప్యాచ్ ప్యాచ్ కాదు పండు సో నా తర్వాత అనిపించింది ఇతను ఎవరు పదిహేళ్ళ షాక్ అప్పటి నుంచి నాతో ట్రావెల్ అవుతాడు సురేష్ కొండేటి కరెక్ట్ లైట్లకి కెమెరాలు మైట్లు అనేసరికి మనం ఆ గట్టు ఈ అని ఎందుకు అనుకుంటున్నాము మనం ఒక ఇండస్ట్రీ కదా సినీ జర్నలిస్టులు అందరూ మన ఇండస్ట్రీ కదా ఐ డి ఎంజాయ్ ఇట్ సురేష్ బొండెడ్డిని ఏదో కౌంటర్ చేసాను పది మంది ఫోన్ చేస్తే నేను దాన్ని ఎంజాయ్ నాకు చాలా బాధేసింది అతను ఆలోచించుకుంటే ఎందుకు అనవసరంగా మన మనం ఒక ఇండస్ట్రీ కదా సోషల్ మీడియాలో వాళ్ళు జనాలు మనం చూసి నవ్వుకోవడం ఏంటి అని అనిపించింది సీరియస్గా మేము ఏ పొలిటికల్ ఎజెండా లేకుండా సినిమాలు తీయాలి తీస్తున్నామని చెప్పట్లా తీయాలి అని చెప్తున్నా మేము ఒక వ్యాపారం చేస్తాం సినిమా ఫస్ట్ కళాత్మతే రెండవది వ్యాపారం నాకు రాజకీయ ప్రత్యర్థి పార్టీలు కూడా నా సినిమా చూడాలని కోరుకుంటా అన్ని పార్టీల వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వైసీపీ నా సినిమా అందరూ చూడాలనుకుంటా నేను ఒక వర్గాన్ని ఎందుకు దూరం చేసుకుంటాను నేను దూరం చేసుకున్న ఆలోచన నాకు ఎందుకు ఉంటుంది ఒకసారి నా ట్విట్టర్ హ్యాండిల్ చూడండి పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా చెప్పారు యువర్ సినిమా డైరెక్టర్ స్టిక్ టు సినిమా జనసేన సంబంధించినవి కానీ లేకపోతే ఇంకోటి సంబంధించిన కానీ లేకపోతే నా ప్రతినిధిలో అంటారు కానీ మీరు ఎవరు రియాక్ట్ అవల్సిన అవసరం లేదు మీ పని మీరు చేసుకున్నాను చాలా క్లియర్గా చెప్పారు ఎందుకంటే సినిమా చేస్తున్నప్పుడు ఆ సినిమా హౌస్ఫుల్ అవ్వాలనుకుంటాం పది మంది కాదు వంద మంది వెయ్యి మంది లక్ష మంది నా థియేటర్లో ఉండాలి అనుకుంటాను నేను ఒక్క ప్రత్యేక ఎజెండా అంటే ఉండదు నిన్న ట్వీట్ ఎందుకు ఏంటంటే అంటే బాధ రెండో సినిమా తీస్తున్నాడు మేము ఉన్నా కదా బండబారిపై మీ మాటలకి మీ ట్రోలింగ్లకి మీ అన్నిటికి మామీ చెయ్యండి సెట్ మేము రెడీ అతను రెండో సినిమా ఒక అద్భుతమైన కెమెరామ్యాన్ ప్యాషన్తో ఒక సినిమా తీసాడు ఇలాంటి రేటింగ్లు ఇలాంటి నెంబర్లు ఇలాంటి కామెంట్స్ మీకు నచ్చలేదు వదిలేయండి సంస్కృతిలో సామెత ఉంది నా ప్రియ సత్యం అప్రియం అవతల వ్యక్తికి నచ్చని ఒక సత్యాన్ని కూడా ఒక సామెత ఉంది మన ఇండస్ట్రీ కదా మన వ్యక్తి కదా ఏం మీరు ఆకస్మీ పెట్టగలరా ఏమైపోయిందంటే ఒక చిన్న లైన్ మిస్ అవుతున్నాం ఒక చిన్న లైన్ మిస్ అవుతున్నాం క్రిటిసిజంకి ట్రోలింగ్కి తేడా తెలియకుండా పోతుంది విమర్శ వేరు ఎద్దేవా ఎగతాళి వేరు ఎవరో సోషల్ మీడియాలో ఫ్రస్ట్రేటెడ్ యూతో ఫన్ కోసం చేసే యూతో ట్రోల్ చేస్తానంటే అర్థం ఉంది మన రివ్యూలు కూడా మన మనుషులు కూడా ట్రోలింగ్ స్థాయికి దిగదానికి పోతున్నారు అక్కడ బాగా చేస్తుంది క్రిటిసిజంకి అంటారు ఇక్కడ హరిశ హరిశంకర్ ఈ సీన్ దగ్గర పట్టు తప్పాడు ఇక్కడ డైరెక్షన్ బాగాలేదు ఈ సీన్ సరిగ్గా రాయలేదు అద్భుతమైన క్రిటిసిజం కదా క్రిటిజం చేయండి ఎద్దేవా ఉన్న ఎగతాళి స్థాయికి వెళ్ళిపోతుంది అక్కడ బాగా చేస్తుంది ఇవన్నీ జరిగిన తర్వాత ఏమంటారంటే మళ్ళీ మైకి తీసుకున్నాడు మళ్ళీ గట్టిగా మాట్లాడంటారు ఖచ్చితంగా గట్టిగా మాట్లాడతాను నాలుగేళ్ళు అయింది సినిమా లేట్ అవుతుందని చెప్పి ప్రొడ్యూసర్ ఇంట్లో కూర్చొని తెల్లారుల వరకు మద్యం తాగాడు ఒక డైరెక్టర్ ఇతను పవన్ కళ్యాణ్తో బ్లాక్ తీసి తీసేంతకుముందు ఇంకెవరు ఇది ఒక ఇది మళ్ళీ ఆడికి ధైర్యం ఉండదు మొత్తం రాసేది ధైర్యం ఉండదు ఒక షాడో పెట్టి పెడతాడు తా దమ్ముంటే నా ఫోటో వేసి హరీష్ శంకర్ తెల్లారులు తాగాడని రాయి తన రావు నేను కౌంటర్ వేస్తాను నువ్వు నాకు ఏమైనా ఐసేసావా నాకు పెగ గెలిపేవా ఎలా తీసుకొచ్చావా ఏంటి రా సోర్సు పోనీ దైర్యంగా ఫోటోస్ రాయి రాయడు ఒక చిన్న షాడో హౌ లాంగ్ అండి హౌ లాంగ్ వి షు టేక్ ఆల్ దిస్ నాన్సెన్స్ హౌ లాంగ్ వి షు టేక్ ఆల్ దిస్ నాన్సెన్స్ ఐ am ఇప్పుడు ఏమంటారు ఇంకా మళ్ళీ మొదలు రేపొద్దు నీ సినిమా కూడా వస్తుంది కదా నీ సినిమా కూడా వస్తుంది కదా నీ కూడా చేస్తావు కదా మాటకు ముందు ఆ గ్యాప్ వచ్చింది గ్యాప్ నేను ఇప్పుడు రెండు సినిమాలు షూటింగ్ చేస్తున్నా ఉస్తాద్ భగత్ సింగ్ మిస్టర్ బచను అతి త్వరలో ఇంకో రెండు పెద్ద వెటగీరులతో అనౌన్స్‌మెంట్ రాబోతున్న ఈ సినిమాలు చేయబోతున్నా ఏంటి ప్రోగ్రెస్ రిపోర్టా మా నాన్నలాగా మీరు ఆ స్కూల్లో ఏదో ఫీజు కట్టారా నేను ఏం చేస్తాను నేను చూపించుకోవడానికి నాలుగు సంవత్సరాలు కుదరకపోతే నా ఐదేళ్ళు కుదరదు ఏంటి మీ ప్రాబ్లం ఏంటి మీ ఇంటికి వచ్చి అని అడుగుతున్నా నా రెంట్ కూడా చేయండి అను సినిమాలు ఉందని ఫస్ట్ చేసినా ఇదే నాకు తర్వాత అనిపిస్తుంది ఎక్కడో చదివా శంకర్ తాగిన మద్యం గురించి మాట్లాడడం కాదు మన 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 వాళ్ళు ఎలా ఉంటారంటే శ్రీశ్రీ శ్రీశ్రీ రాసిన పద్యం కంటే కూడా శ్రీ శ్రీ మధ్యమే ఎక్కువ పాచులం పొందిందని చెప్పాడు ఒక విపరీతమైన పర్సనల్ అటాక్ విపరీతమైన పర్సనల్ అటాక్ మేము ఏమన్నా గాంధీ మహాన్ని చెప్పామో మీకు మేము ఏమైనా మీకు విపరీతం అయిపోతుంది నాకు కార్తీక్ నేను చాలా ఫీల్ అయ్యా రేపు మన సినిమాలు వస్తున్నాయి రేపు పొద్దున ఖచ్చితంగా పీపుల్ మీడియా ఫ్యాక్టరీ విశ్వప్రసాద్ చాలా ఓపెన్ చెప్పారు వంద సినిమాలు చేస్తాను మేము అన్ని సినిమాలు చేస్తున్నాం తెలియదు ఎందుకంటే మీకు చూస్తున్నారు కదా మూడేసి రెండేసి రెండు ఏసి సినిమాకి సార్ అన్ని సినిమాలు తీయొచ్చు తీయకపోవచ్చు ఒకసారి మా గ్రూపులో మా డైరెక్టర్ గ్రూప్లో రాఘంద్ర గారు ఏదో సినిమాకి ట్వంటీ సెవెన్ ఇయర్స్ హండ్రెడ్ ఫిలిమ్స్ వన్ ఫిఫ్టీ అనేది పెట్టారు మేము అందరం కంగ్రాట్ చేసాం నేను అన్న మేము హండ్రెడ్ ఇయర్స్లో ట్వంటీ సెవెన్ సినిమాలు తీయలే ఇప్పుడున్న పచ్చి పరిస్థితులు అని చెప్పాను ఇక్కడే నెంబర్ ఆఫ్ సినిమాలు వస్తాయి మాకు మా మాలో విషయం ఉన్నంత వరకు మేము నిలబడతాం ఆయన వంద సినిమాలు తీయడానికి వచ్చిన ప్రొడ్యూసర్ ఆయన వంద సినిమాలు తీద్దాం అనుకున్నప్పుడు ఎన్ని లక్షల మందికి చే వస్తుందో ఒక ఒక దాన్ని ఏమంటారు ఒక ఉపాధి వస్తుంది ఒకసారి ఆలోచించండి సేవ్ టైగర్స్ కాదు సేవ్ ప్రొడ్యూసర్స్ మనం మనం మీడియా అవ్వచ్చు మీరు అవ్వచ్చు మేము అవ్వచ్చు మేము తప్పనిసరి కాపాడ వంద సినిమాలు తీసేవాడిని యాభై తర్వాత పంపించేసారు అనుకోండి మనకే యాభై సినిమాలు రెవెన్యూ పోయినట్టు రేపు మీ సినిమాలు వస్తాయి రాస్తారు అది ఇది అంటారేమో పర్టికులర్గా మళ్ళీ గుమ్మడికి వెళ్తుంది అంటే అందరు భుజాలు అనుకోదండి పర్టికులర్గా సదరు సదరు వెబ్సైట్కి చెప్తున్నాను మీరు ఏమన్నా రాసుకోండి ఎందుకంటే ఈ ట్రోలింగ్లు మీకు కొత్త సినిమా పుట్టాక వెబ్సైట్లు పుట్టే వెబ్సైట్లు పుట్టాక సినిమాలు పుట్టాల సినిమాలు పుట్టాకే వెబ్సైట్లు పుట్టాయి మేము ఇంట్లో నుంచి బయలుదేరి వచ్చే ముందు డైరెక్షన్ చేత ఉన్నప్పుడు ట్రోలింగ్ ఫస్ట్ ట్రోలింగ్ స్టార్ట్ చేసింది మా అమ్మ మా నాన్న ఈ మొహానికి పెద్ద డైరెక్టర్ అని ఆ తర్వాత మా బంధువులు మా ఫ్రెండ్స్ మా నెంబర్స్ హరీష్ గారి పెద్ద స్పీల్బర్గ అంటారా సినిమాలకు వెళ్తానంటారా ఈడ పెద్ద అని చెప్పి అన్నారు మాటలు అందరూ అన్నారు ఈ ట్రోలింగ్ మాకైనా కొత్త కాదు ఇప్పుడు మీరు చేసే ట్రోలింగ్ అసలు అసలు అప్పుడు ఏమీ లేనప్పుడే ట్రోలింగ్ చేస్తున్నారు ఈ ట్రోలింగ్ అన్నీ మాకు ఎప్పుడు అయిపోయినాయి ఎందుకు ఫర్దర్గా కూడా మేము తీసుకుంటాం అంటే నేనే కాదు హీరో అవ్వచ్చు హీరోయిన్ అవ్వచ్చు అస్టేటర్ అవ్వచ్చు మ్యూజిడేటర్ అవ్వచ్చు అన్నిటికీ తెగించే ఇక్కడికి వచ్చాం జస్ట్ ఐ వాన్ మై రిమ్ రిమైండ్ మీ అందరూ గుర్తు పెట్టుకోండి అన్నిటికీ తెగించి ఎన్నో సౌఖ్యాల సుఖాన్ని తెగించి ఇక్కడికి వచ్చి నిలబడ్డాము రేపు పొద్దున మళ్ళీ అటాక్ స్టార్ట్ అయినా మళ్ళీ చెప్తున్నాను సినిమా ఇండస్ట్రీ అంటే సినీ జనరేషన్ అందరూ అని చెప్పి నేను స్పీక్ స్టార్ట్ చేశాను లేదు రేపు పొద్దున ఇలాగే పగబడతాం ఇలాగే ఆర్టికల్ రాస్తాం అనుకుంటే మీరు అభిమానించే వ్యక్తే ఒక జెస్టర్ చెప్పాడు ఆ జెస్టర్ మీకు గుర్తు చేస్తున్నాను రాసుకోండి థ్యాంక్ యూ